హాయ్ ఫ్రెండ్స్, మీ జీవితంలో సరికొత్త వెలుగులను, అద్భుతమైన అవకాశాలను ఆకర్షించడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? విశ్వం మీకోసం అనంతమైన ద్వారాలను తెరిచి ఉంచింది. ఈరోజు మనం చెప్పుకోబోయే నూట ఎనిమిది శక్తివంతమైన అఫర్మేషన్స్ మీ జీవితంలోకి కొత్త ఉద్యోగాలను, వ్యాపారాలను మరియు అద్భుతమైన పరిచయాలను ఆకర్షిస్తాయి. లోతుగా శ్వాస తీసుకోండి, రిలాక్స్ అవ్వండి. విశ్వం ఇచ్చే ఆశీర్వాదాలను స్వీకరించడానికి సిద్ధంగా ఉండండి. కొత్త అవకాశాల కోసం విశ్వం నాకు ఉత్తమమైన అవకాశాలను పంపుతుంది. కొత్త అవకాశాలు నా జీవితంలో ప్రవహిస్తున్నాయి. ప్రతిరోజు నాకు కొత్త ఆశయాలు కలుగుతున్నాయి. నా దారిలో సానుకూల మార్గాలు తెరిచారు. కొత్త అవకాశాలను నేను స్వీకరిస్తున్నాను. నా పని మరియు ప్రయత్నాలు సక్సెస్కి దారితీస్తున్నాయి. నేను కొత్త అవకాశాలను సులభంగా ఆకర్షిస్తున్నాను. విశ్వం నా కోసం అత్యుత్తమైన అవకాశాలను సిద్ధం చేసింది. నా జీవితం అవకాశాలతో నిండిపోయింది. నా పరిసరాలు ప్రగతి మరియు విజయానికి అనుకూలంగా ఉన్నాయి. ప్రతి సవాలు కొత్త అవకాశాలు అవుతున్నాయి. నా ఆలోచనలు సృజనాత్మకతను ఆకర్షిస్తున్నాయి. నా ఆత్మ విశ్వం ద్వారా అవకాశాలు వస్తున్నాయి. నేను ప్రతి అవకాశాన్ని సాహసంగా స్వీకరిస్తున్నాను. కొత్త సంబంధాలు మరియు పరిచయాలు అవకాశాలను తెస్తున్నాయి. నా నిర్ణయాలు నా విజయం మరియు అభివృద్ధి తీసుకొస్తున్నాయి. ప్రతిరోజు నా జీవితంలో నూతన అవకాశాలను తెస్తుంది. నా ప్రయత్నాలు ఫలితాలను తెరవడానికి సిద్ధంగా ఉన్నాయి. విశ్వం నన్ను సదా సానుకూల మార్గాల్లో మారుస్తుంది. నా శ్రద్ధ, పట్టుదల ద్వారా కొత్త అవకాశాలు వస్తున్నాయి. నేను ప్రతి సమస్యలో కొత్త అవకాశాన్ని చూస్తున్నాను. నా హృదయం సానుకూలతతో నిండి ఉంది. ప్రతిరోజు నాకు ఆశ్చర్యకరమైన అవకాశాలు వస్తున్నాయి. నా ప్రగతి అవకాశాలను ఆకర్షిస్తుంది. నా జీవితం ఎల్లప్పుడూ సానుకూల మార్గాలతో ఉంది. నా నిర్ణయాలు నన్ను విజయానికి తీసుకువెళుతున్నాయి. ప్రతిరోజు నా జీవితం కొత్త అవకాశాలతో నిండిపోయింది. విశ్వం నాకు సరికొత్త అవకాశాలను చూపిస్తుంది. నా ఆలోచనలు సృజనాత్మకతను కలిగించాయి.
నేను ప్రతి అవకాశాన్ని ధైర్యంగా స్వీకరిస్తున్నాను. కొత్త స్నేహాలు మరియు పరిచయాలు నా కోసం అవకాశాలు తెస్తున్నాయి. నా ప్రయత్నం ఫలితాలను ఇచ్చేలా ఉన్నాయి. విశ్వం నన్ను సదా ముందుకు నడిపిస్తుంది. నా జీవితంలో నూతన అవకాశాలు విస్తరిస్తున్నాయి. నేను ఎల్లప్పుడూ అవకాశాలను స్వీకరిస్తున్నాను. నా నిర్ణయాలు నన్ను విజయానికి తీసుకువెళ్తున్నాయి. ప్రతిరోజు నా జీవితం కొత్త అవకాశాలతో నిండిపోయింది. నా హృదయం మరియు మనసు నూతన అవకాశాలకు సిద్ధంగా ఉన్నాయి. నేను సానుకూల మార్గాలతో అవకాశాలను కలిగి ఉన్నాను. నా ప్రయత్నాలు నాకు విజయాలను ఇస్తున్నాయి. నా ఆలోచనలు మరియు చర్యలు అవకాశాలను ఆకర్షిస్తున్నాయి. ప్రతి సమస్య నా కోసం కొత్త అవకాశంగా మారుతుంది. విశ్వం నాకు నూతన అవకాశాలను పంపిస్తుంది. నా జీవితంలో అవకాశాలు ఎల్లప్పుడూ అందుబాటులో ఉన్నాయి. నేను ధైర్యంగా ప్రతి అవకాశాన్ని స్వీకరిస్తున్నాను. నా మనసు సానుకూలతతో నిండిపోయింది. ప్రతిరోజు నాకు ఆశ్చర్యకరమైన అవకాశాలు వస్తున్నాయి. నా ప్రయత్నం విజయానికి దారితీస్తున్నాయి. కొత్త అవకాశాలు నాకు సులువుగా వస్తున్నాయి. నా జీవితం విస్తృత అవకాశాలతో నిండిపోతుంది. నేను ప్రతి పరిస్థితుల్లో అవకాశాన్ని చూస్తాను. నా ఆలోచనలు విజయానికి దారితీస్తున్నాయి. విశ్వం నా కోసం ఉత్తమమైన మార్గాలను చూపిస్తుంది. నా ప్రయత్నం అవకాశాలను ఆకర్షిస్తున్నాయి. నేను ప్రతి అవకాశాన్ని ధైర్యంగా స్వీకరిస్తాను. కొత్త పరిచయాలు నా జీవితంలో అవకాశాలను తెస్తున్నాయి. నా జీవితంలో ప్రతిరోజు కొత్త అవకాశాలతో నిండిపోయింది. నేను ప్రతి అవకాశాన్ని సానుకూలంగా ఉపయోగిస్తున్నాను. నా ప్రయత్నాలు నన్ను విజయానికి దారితీస్తున్నాయి. నా ఆత్మవిశ్వాసం అవకాశాలను ఆకర్షిస్తుంది. ప్రతి సమస్య ఒక కొత్త అవకాశంగా మారుతుంది. నా హృదయం నూతన అవకాశాలకు తెరిచి ఉంది. నేను ఎల్లప్పుడూ సానుకూల మార్గంలో ఉన్నాను. నా ప్రయత్నాలు ఫలితాలను అందిస్తున్నాయి.
కొత్త అవకాశాలు నా దారిలో సులువుగా వస్తున్నాయి. నా జీవితం ఆశాజనక మార్గాల్లో నిండిపోతుంది. నేను ప్రతి అవకాశాన్ని ధైర్యంగా స్వీకరిస్తున్నాను. నా ఆలోచనలు విజయం మరియు అవకాశాలను ఆకర్షిస్తున్నాయి. ప్రతిరోజు నాకు కొత్త అవకాశాలు వస్తున్నాయి. నా పరిసరాలు విజయానికి అనుకూలంగా ఉన్నాయి. నేను ప్రతి సవాలును అవకాశంగా చూస్తాను. విశ్వం నన్ను సానుకూల మార్గంలో నడిపిస్తుంది. నా ప్రయత్నాలు నూతన అవకాశాలను తెస్తున్నాయి. నేను ప్రతి అవకాశాన్ని సౌభాగ్యంతో స్వీకరిస్తాను. నా జీవితం అవకాశాలతో నిండిపోయింది. నా ఆత్మ ధైర్యంతో నిండిపోయింది. ప్రతిరోజు నాకు సరికొత్త అవకాశాలు వస్తున్నాయి. నా ఆలోచనలు సానుకూలతను మరియు విజయమును తీసుకొస్తున్నాయి. నేను ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకుంటున్నాను. నా ప్రయత్నాలు నా జీవితాన్ని మెరుగుపరుస్తున్నాయి. కొత్త అవకాశాలు నా దారిలో అందుబాటులో ఉన్నాయి. నా జీవితం విజయాలు మరియు అవకాశాలతో నిండిపోయింది. నేను ప్రతి సమస్య కొత్త అవకాశాన్ని చూస్తాను. నా హృదయం అవకాశాలకు తెరిచి ఉంది, నిండిపోతుంది. నేను ప్రతి అవకాశాన్ని ధైర్యంగా స్వీకరిస్తాను. నా ఆలోచనలు విజయాన్ని ఆకర్షిస్తున్నాయి. విశ్వం నాకు సానుకూల మార్గాలను చూపిస్తుంది. నా ఆత్మ సృజనాత్మకత ద్వారా అవకాశాలను ఆకర్షిస్తుంది. ప్రతిరోజు నాకు ఆశ్చర్యకరమైన అవకాశాలు వస్తున్నాయి. నా ప్రయత్నాలు విజయానికి దారితీస్తున్నాయి. కొత్త అవకాశాలు సులభంగా నా జీవితంలో ప్రవహిస్తున్నాయి. నా జీవితం సానుకూల మార్గాలలో నిండిపోయింది. నేను ప్రతి అవకాశాన్ని ధైర్యంగా స్వీకరిస్తున్నాను. నా ఆలోచనలు విజయాన్ని ఆకర్షిస్తున్నాయి. ప్రతి సవాలు నాకు కొత్త అవకాశాన్ని తెస్తుంది. నా పరిసరాలు ప్రగతి మరియు అభివృద్ధికి సానుకూలంగా ఉన్నాయి. నేను ప్రతి అవకాశాన్ని సానుకూలంగా ఉపయోగిస్తున్నాను. నా ప్రయత్నాలు నన్ను విజయానికి తీసుకువెళ్తున్నాయి. విశ్వం నన్ను సానుకూల మార్గంలో మారుస్తుంది. నా హృదయం మరియు మనసు కొత్త అవకాశాలకు తెరిచి ఉన్నాయి. ప్రతిరోజు నా జీవితం కొత్త అవకాశాలతో నిండిపోతుంది.
నా ఆత్మ విశ్వాసం ద్వారా అవకాశాలు చూస్తున్నాను. నేను ప్రతి సమస్యలో కొత్త అవకాశాన్ని చూస్తున్నాను. నా ప్రయత్నాలు విజయం మరియు అభివృద్ధికి తెరుస్తున్నాయి. నేను ప్రతి అవకాశాన్ని ధైర్యంగా స్వీకరిస్తున్నాను. నా ఆలోచనలు విజయాన్ని ఆకర్షిస్తున్నాయి. ప్రతిరోజు నాకు కొత్త అవకాశాలు వస్తున్నాయి. నా పరిసరాలు విజయానికి అనుకూలంగా ఉన్నాయి. నేను ప్రతి అవకాశాన్ని సానుకూలంగా ఉపయోగిస్తున్నాను. విశ్వం ఎల్లప్పుడూ నాకు అత్యుత్తమ అవకాశాలను అందిస్తుంది. ఈ అద్భుతమైన నూట ఎనిమిది అఫర్మేషన్లు ఇప్పుడు మీ అంతరాత్మలో నాటుకున్నాయి. మీ జీవితంలో కొత్త ద్వారాలు తెరుచుకుంటున్నాయి. ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే లేదా రాత్రి నిద్రపోయే ముందు వీటిని వినండి. విశ్వం మీకోసం సిద్ధం చేసిన అద్భుతాలను మీరు త్వరలోనే చూడబోతున్నారు. మీపై మీకు నమ్మకం ఉంచండి. మీరు అనుకున్నవి నెరవేరుతాయి. తదాస్తు, తదాస్తు.